నమస్తే అండి. ఈ తీగ మొక్క పుష్పాలు చూడడానికి అందంగా కనిపిస్తాయి. ఇవి అన్ని ప్రాంతాలలో మనకు కనిపిస్తాయి. ఇవి కంచెనలకు అల్లుకొని లేదా వేరొక చెట్టుకు అల్లుకొని పెరుగుతాయి. ఈ మొక్క కాండం అనేక శాఖలుగా ఉంటాయి. ఆకులు సరళంగా ల్యాన్స్ లాంటి షేపులు కలిగి పుష్పాలు పర్పుల్, గులాబీ, తెలుపు, ఊదా రంగులో ఉంటాయి. వీటి గింజలు తినదగినవి అని వైద్యపరముగా ఆహారముగా తీసుకోవచ్చని వైద్యులు, పరిశోధకులు చెప్పడం జరిగింది. తెలుగులో నేలపాల, దూదిపాల మరియు పిన్నిపాల అని కొన్ని ప్రాంతాలలో చిరుపాల వేరువేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. సైంటిఫిక్ నేమ్ Oxystelma esculentum అని, సాధారణంగా ఆంగ్లంలో రోజ్ మిల్క్ వీడ్ వైన్ అని Apocynaceae కుటుంబానికి చెందినవి. సంస్కృతంలో క్షరిణి మరియు దుగ్ధిక అని పిలుస్తారు. ఆక్సిస్టెల్మా అనేది మన భారతదేశానికి చెందిన Oxystelma esculentum మొక్క యొక్క మూలము నుండి తీసుకోబడిన ఆహార పదార్థం. జీర్ణక్రియను మెరుగుపరచడం, రోగ నిరోధక శక్తిని పెంచడం, మంటను తగ్గించడం మరియు ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రోత్సహించడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలకు ఇవి ప్రసిద్ధి చెందినవి. ఇవి కొన్ని వ్యాధులకు ఎలా ఉపయోగపడతాయంటే, ఈ ఆకుల రసంతో బేదిమందు తయారీలో వినియోగించి స్పెర్మాటోజెనెటిక్, మూత్ర విసర్జన, యాంటీలెప్రోటిక్గా నివేదించబడతాయి. అలాగే ఇందులో మొక్క భాగాలన్నీ వేర్లు, గింజలు, పుష్పాలు, ఆకులు హెపాటో ప్రొటెక్టివ్గా ఉపయోగిస్తారు. మరియు ఊపిరితిత్తుల వాపు, చర్మ వ్యాధులలో కొన్ని సమస్యలకు ల్యూకోడెర్మా ఉపయోగపడతాయని వైద్యులు చెప్పబడి ఉంది. అలాగే నోటిపూత, గొంతులో ఇన్ఫెక్షన్లకు గార్గిల్గా వైద్యులు ఉపయోగించబడుతుంది. ఆయుర్వేదంలో ఈ మొక్క భాగాలను గొనేరియా, కండరాల నొప్పి మరియు కామోద్దీపన, క్రిమి సంహారక, బ్రోన్కైటిస్కు ఉపయోగిస్తారు.